స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ చేసిన అభివృద్ధి పనులే గెలిపించాయని చిన్నశంకరంపేటల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాన సత్యనారాయణరావు తెలిపారు. ఉమ్మడి శంకరంపేట మండలంలోని సంకాపూర్ తాండాలో సేవాలాల్ జగదాంబ దేవాలయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన సర్పంచ్లతో పాటు మండల అధ్యక్షులు సాన సత్యనారాయణలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ మండల అధ్యక్షులు సాన సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు జంగరాయ్ సర్పంచ్ ఆవుల గోపాల్ రెడ్డిలు మాట్లాడుతూ స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ స్థానాల్లో గెలుపొందడం జరిగిందని, మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ చేసిన అభివృద్ధి పనులు తమ గెలుపుకు దోహదపడ్డాయన్నారు. గ్రామాల అభివృద్ధి కోసమే అహర్నిశలు కృషి చేస్తామని, గ్రామాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అధిక స్థానాలు గెలుపొందడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంకాపూర్ తాండా సర్పంచ్ మహేందర్ సింగ్, ఉప సర్పంచ్ నరేష్, జంగరాయ్, PSCS director Srinivas Goud, panchayat ward సభ్యులు అనితారాజు, పద్మ, పీర్యా, శాంతి, లక్ష్మణ్, రమేష్, స్వామి, తిగుల భిక్షపతి, నేనావత్ కేవ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మండల ప్రజలకు అందరికీ నమస్కారం. అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు, యువ నేతలకు నమస్కారం. ఇవాళ మైనంపల్లి రోహిత్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి మండల్లో ఘన విజయంగా 14 సీట్లు గెలుచుకోవడం జరిగింది. మరి అలాగే మా మైనంపల్లి రోహిత్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలే మమ్మల్ని గెలిపించడం జరిగింది. ఆయన మాట ఇచ్చిన దానికి నిలబడే పట్టుకే ఖచ్చితంగా మేము అభివృద్ధి కార్యక్రమం సర్పంచులందరం ప్రతి విలేజ్ ఒక మల్కాపూర్ లెక్క తయారు చేయాలనే మా రోహిత్ గారు చెప్పడం జరిగింది. అలాగే కష్టపడి ఖచ్చితంగా మండల పేరు తెస్తాం, మా ఎమ్మెల్యే గారి పేరు నిలబెడతాం, మా పెద్దలు హనుమంతరావు అన్న పేరు నిలబెడతాం. ఖచ్చితంగా వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ 100% గెలిచి కూడా మా అన్నకు బహుమతికి ఇస్తామని కోరుకుంటున్నాం.
3 విడతల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి ఏదైతే గతంలో మాట్లాడారు బీఆర్ఎస్ నాయకులు, ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా కాంగ్రెస్కు ఏది కానీ లోకల్ బాడీలో కానీ ఏది కానీ డిపాజిట్ దక్కదన్నారు. దీనికి నిదర్శనం మా నాయకుడు గౌరవనీయులు ప్రియతమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆయన నేతృత్వంలో ఈరోజు ఇండియా భారతదేశంలో యంగ్ ఎమ్మెల్యే రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో మరి ఏదైతే మీరు అందరు చూసారు, మరి సగంకు వాళ్ళు పడిపోయారు బీఆర్ఎస్ వాళ్ళు. గతంలో ఏం మలికిరు నిన్న మొన్న అంటే ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్కు డిపాజిట్ రావు, ఎలక్షన్ రాగానే కాంగ్రెస్ పని ఖతమైందని పేర్లు అవసరం లేదు రాష్ట్ర నాయకులు కానీ ఏది కానీ. మరి దానికి నిదర్శనం మా ముఖ్యమంత్రి గారు, మా నాయకులు ఎమ్మెల్యే గారు. మరి మేము వచ్చి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇవాళ గ్రామంలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వాళ్ళు 10 ఏళ్ళు చేసిన పనులు చేసినాం. ఈరోజు వాళ్ళు చెప్పుకుంటూ పోతారు, అరే వైకుంఠ ధామం పెట్టినాం, ట్రాక్టర్లు ఇచ్చినాం. అది నరేంద్ర మోడీది వైకుంఠ ధామంలో ఈజీఎస్లో చేసిర్రు. ఆయన వాళ్ళు రాని సర్పంచ్ కూడా అలా ఈజీఎస్ పనులు అయినాయి, వైకుంఠ ధామం అయినాయి, ట్రాక్టర్లు తెచ్చినాం. అది కూడా ఈరోజు చెప్తున్నాం మేము, 2 సంవత్సరాలలో 10 సంవత్సరాలు చేయని పనులు మా రోహిత్ గారి నాయకత్వంలో చేసినాం. ఇదే చెప్తున్నాం, రాబోయే రోజుల రేపు లోకల్ బాడీలో జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీలు కానీ మేము జెడ్పీటీసీ కైవసం చేసుకుంటాం, ఎంపీపీ కైవసం చేసుకుంటాం. రాబోయే 2029లో కూడా మళ్ళా పునరావృతం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మళ్ళోసారి జెండా కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని మండల పక్షాన మండల అధ్యక్షునిగా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.